Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా అదిరిపోబోతుంది. అసలు మరి నర్మదా ప్రేమ భాగ్యాన్ని ఫాలో అవుతున్న విషయం వల్లీకి తెలుసుకుని మరి నర్మదని నిలదీసిందా? అయినా లేచిపోయిన వాళ్ళకేం తెలుసు అన్న తరువాత ఒక్కసారిగా నర్మద మరి వల్లి చెంప పగలకొట్టిందా? నర్మదకి ఎందుకంత కోపం వచ్చింది? మరి వల్లీకి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించిందా? కనిపించాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఇటు ధీరజ్ ప్రేమల బంధం కూడా మరి తను ఎగ్జామ్ రాయడానికి ఎంబీఏ ఫీజు కట్టడానికి మరి ఒప్పుకుందా ప్రేమ? అసలు ఏం జరిగింది? ఒప్పుకోవాలి అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే సాగర్ ఇటు ధీరజ్ ప్రేమ ఇద్దరు సైకిల్ మీద దూరం దూరంగా నడిపించుకుంటూ తీసుకెళ్ళటాన్ని చూసి సాగర్ అనుకుంటాడు, చిన్నోడు నా దగ్గర కోతలు కోసాడు, ప్రేమకి చిన్నోడికి మధ్య ఏదో మ్యాటర్ నడుస్తుంది, లేదంటే సైకిల్ మీద కూర్చుంటే వీడు డ్రైవ్ చేస్తాడు కదా, సైకిల్ నడిపించుకుంటూ తీసుకెళ్ళటం ఏంటి, ఇక్కడ ఏదో మతలబు ఉంది, వాడేమో నాకు చెప్పకుండా ఒక తెగ బిల్డప్ ఇచ్చాడు, అయినా వాడిచ్చాడంటాడు, నేను కూడా ఇచ్చాను కదా, నర్మద నాతో కూడా మాట్లాడట్లేదు, కానీ నర్మదా నన్ను చాలా ప్రేమగా నాతో మాట్లాడకుండా ఉండలేదని చెప్పాను. ఏంటో మా ఇంట్లో అమ్మతో నాన్న మాట్లాడట్లేదు, నేను నర్మదతో మాట్లాడట్లేదు, ఎటొచ్చి ప్రేమ ధీరజుల మధ్య కూడా మాటలు లేవు. ఆ వల్లి వదిన అన్నయ్య మధ్య మాటలు ఉన్నాయంటే వల్లి వదిన ఎప్పుడు ఎలాంటి బాంబు వేస్తుందో ఎవరికీ అర్థం కాదు. అయినా ఈ గొడవలన్నీ సమసిపోయి అందరం ఎప్పుడు హ్యాపీగా ఉంటామో ఏంటో. పెళ్ళైన కొత్తలో హనీమూన్ అని చెప్పేసి అదని ఇదని వెళ్తూ ఉంటారు. ఆ దానికి నోచుకోకపోయినా కనీసం మాటకి మాట్లాడుకోవడానికి కూడా దూరంగా అయిపోతున్నాం కదా, అది చాలా బాధేస్తుంది. వీటన్నిటికీ పులి స్టాప్ పెట్టాలి. నర్మదకి ఎలా అయినా నవ్వించాలి, నర్మద తన ప్రేమని నాతో పంచుకోవాలి అని చెప్పేసి అనుకుంటాడు సాగర్. ఇంకా ఇది ఇలా ఉండగా మరి భాగ్యం ఆనందరావు ఇద్దరూ కూడా ఇంట్లోపల ఒక రూమ్లోకి వెళ్ళి గజగజ గజగజ వణికిపోతూ ఉంటాడు ఆనందరావు. ఏమయ్యా, ఎందుకయ్యా వణికిపోతున్నావు? బయట ఎండ అలా కాస్తుంటే నువ్వేంటి లోపల ఓ గజగజ వణికిపోతున్నావు ఏంటే ఆవిడగారండి అలా అంటారేంటి? అసలు ఇందాక జరిగిన సంఘటన తలుచుకుంటే నాకు ఏమైపోతానానని బెంగ పుడుతుంది. అసలు నీకు 100 సార్లు చెప్పాను, ఆ నర్మదని తక్కువ అంచనా వెయ్యొద్దు, అని చెప్పేసి అంటూనే ఉన్నా. కానీ నువ్వేం చేసావు? అదేం చేస్తుంది పిల్ల పకోడీ అని చెప్పేసి దాన్ని తక్కువ అంచనా వేసుకొచ్చావు. ఇప్పుడు ఏం చేసింది? మనకి ముచ్చెమటలు పట్టించింది. మన ఇంటి చుట్టూతా ప్రహరీ గోడ వరకు వచ్చేసింది. ఇంట్లో కూడా వచ్చేసి మనల్ని చేపట్టుకుని లాక్కెళ్ళిపోయినా చేసేది ఏమీ లేదు. కాబట్టి జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాలి. ఇలాంటి విషయాల్లో ముందు నుంచి తొందరపడిపోకూడదు అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. అయినా మనం ఆ రామరాజు గారిని మోసం చేశాం, కానీ ఈ నర్మద ఎప్పుడు ఎలాంటి పని చేస్తుందో తెలియక నేను బాగా టెన్షన్తో ఎప్పుడు ఎలా అయిపోతానో నాకే తెలియట్లేదు ఆవిడ గారండి అనగానే, ఏ భయం లేదు, ఎందుకట్లా బెంగ పెట్టుకుంటున్నారు? మనమేమి తప్పుడు పని చేయలేదు, మన కూతురికి పెళ్లి చేసుకున్నాం అంతే. ఇప్పుడు ఏదో ఒకటి చెప్పి దాంట్లోంచి బయటపడతాం అంతే తప్ప మీరు అలా ఎందుకు వణికిపోతారు? లేవండి, రేపటికి చట్నీకి ఇడ్లీలకి నానపోయండి అని చెప్పేసి అంటుంది. సరే అని చెప్పేసి ఏదో నువ్వు చెప్పావని చేయడమే తప్ప ఇన్నాళ్ళంతా ఉర్రూతలు ఉత్సాహం లేదు ఆవిడ గారండి అని చెప్పేసి అంటాడు. ఇంకా సర్లే అమ్మాయితో మాట్లాడి కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పి చెప్పాలి అని చెప్పేసి భాగ్యం ఇటువైపున వల్లికి ఫోన్ చేస్తుంది. వల్లి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, అమ్మా అమ్మోయ్ ఏంటే నన్ను వెళ్ళిపోయారు, కనీసం కాసేపు కూర్చుని వెళ్ళలేకపోయారా, ఇలా వచ్చారు అలా వెళ్ళిపోయారు, ఎందుకు వస్తారో తెలీదు ఎందుకు వెళ్ళిపోతారో తెలీదు అని చెప్పేసి అంటుంది. అమ్మడో మేము వెళ్ళిపోయాం కానీ ఒక చిన్న సంఘటన జరిగింది. ఏంటమ్మా అది? మమ్మల్ని ప్రేమ నర్మద ఫాలో చేశారు, ఇంటి వరకు వచ్చేసారు అనగానే, ఇంట్లోకి వచ్చేసారా అనగానే, అలా కాదే ఇంటి వరకు వచ్చారు అని చెప్తున్నాను అనగానే, సర్లేమ్మా ఇంటి వరకు కాబట్టి నేను ఏదైనా చూసుకుంటాను అంతేగాని. ఇంకా అదే సమయంలో నిజమేనమ్మా ఫాలోయింగ్ చేస్తే మీరు ఇల్లు చూపించి ఇంట్లో పిలిచి తాంబూలం ఇచ్చావా ఏంటి అనగానే, ఏంటే నీకు వెటకారం ఎక్కువైపోతుంది, నేను ఎందుకు తాంబూలం ఇస్తాను, అది వాళ్ళ అమ్మా నాన్న చనిపోయిన స్థలానికి. చూడమ్ముడు ఆ నర్మదకి బాగా కొమ్ములు వచ్చేసాయి, ఎక్కడ నేల మీద నిలబడటం లేదు. ఇంకా ఇంకా మనం కంట్రోల్ చెయ్యకపోతే అది రేపటి రోజున మా ఇద్దరిని, మీ అమ్మా నాన్నని ఇద్దరిని కూడా నడి రోడ్డు మీద నిలబెడుతుంది. నువ్వు జాగ్రత్తగా ఇప్పటి నుంచే దాని పని పట్టాలమ్మడు అనగానే, ఏం చేస్తామమ్మా, ఇక్కడ నా పని కూడా చాలా ఘోరంగా ఉంది. రోజుకి ఆ దొంగ చెక్కి ఇచ్చారని చెప్పేసేసి మీ అల్లుడు గారు నా ప్రాణాల మీద కూర్చుంటున్నారు. ఆయన ముఖాన్ని అసలు చూడలేకపోతున్నానే అమ్మా, నా వల్ల కావట్లేదు. ఆయన అలా ఉండి తినడానికి కూడా రావటం లేదు. ఏదైనా అంటే మీ అమ్మ నాన్న మోసం చేశారు అంటున్నారు. ఏదో ఒకటి చేసి డబ్బులు చూడండి అమ్మ అనగానే, చూడముడు ఆ డబ్బుల మీద ఆశ పెట్టుకోవద్దు, నేను ఇప్పుడు ఎక్కడికి తీసుకురాలేను, అదంతా పెళ్లిలోనే కదా ఖర్చు పెట్టాను, ఏదో రకంగా నువ్వే అర్థం చేసుకుని సర్దుకోవాలని చెప్తూనే ఉన్నానా, మళ్ళీ ఇప్పుడు ఆ డబ్బుల కోసం మాట్లాడతావేంటి అనగానే, ఏంటమ్మా ఏమనుకుంటున్నావు, డబ్బులు ఏమన్నా చెట్లు కాస్తున్నాయా, ఆయన 10 లక్షలు అప్పు చేసి తీసుకొచ్చారు, నీకు ఇవ్వాలి కదా, నువ్వేమో ఇలా తప్పించుకుంటే ఆయన నా మీద అరుస్తున్నారు కదా అనగానే, చూడమ్మడో ఇవి ఉండేవే ఉంటాయి కానీ నువ్వు మాత్రం వాళ్ళిద్దరి విషయంలో అసలు కాంప్రమైజ్ కాకు, నువ్వు మొత్తం పనంతా నీ నెత్తినేసుకోకు, వాళ్ళకి అప్పచెప్పు, అప్పుడే వాళ్ళకి బుద్ధి వస్తుంది, ఖాళీగా తిరగకుండా మానేస్తారు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరేలే అని చెప్పేసి అక్కడి నుంచి నర్మద ఇంకా వల్లి, అమ్మోయ్ నాకేదో భయంగానే ఉంది, ఆయన విషయంలో కొంచెం తేడాగానే ఉంటున్నారు, ఏదో ఒకటి చేసి డబ్బులు వస్తే బాగుండు, మీరేం చేస్తారు అని చెప్పేసి అంటుంది. సర్లే అమ్మా ఉంటా నేను ఇంకా అని చెప్పేసి, హలో అమ్ముడు ఉండు నేను చెప్పే వరకు అని చెప్పేసి అంటూ ఉండంగానే ఫోన్ కట్ చేస్తుంది వల్లి. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మదకి ఫోన్లో మెసేజ్ల మీద మెసేజ్లు వస్తూ ఉంటాయి. ఆ మెసేజ్ల్లో మరి సాగర్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్నాడు కదా, దానికి ఎగ్జామ్కి నోటిఫికేషన్ ఫీజు కట్టాల్సిన డేట్ అనేది వస్తుంది. ఇంకా ఈ గొడవల్లో పడి ఆ మెసేజ్ చూడకపోవడం వలన మరి డేట్ అనేది ఇంకా వన్ డేనే మాత్రమే ఉంటుంది కాబట్టి ఎలా అయినా ఫీజు పే చేయాలని చెప్పేసి కంగారు పడుతూ ఉంటే ఇంకా సాగరు అప్పుడే రైస్ మిల్ నుంచి వస్తాడు. రావడంతోనే ఇంకా మంచం మీద కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది నర్మద. దగ్గరికి వెళ్ళి, ఏంటి నర్మదా, ఏంటి పరధ్యానంగా ఉన్నావు అని చెప్పేసి అడుగుతాడు. అసలు ఏం మాట్లాడకుండా కూర్చుంటుంది నర్మద. చూడండి, మీరు ఎగ్జామ్ రాయాలన్న సంగతి మీకు తెలుసా అని చెప్పేసి అంటుంది. ఓ నేనా, ఎగ్జామా, ఎందుకు రాయాలి అనగానే, వెటకారంగా ఉందా మీకు చదువంటే అని చెప్పేసి అంటుంది. చచా, చదువంటే నాకు వెటకారం ఏంటి అని చెప్పేసి అంటాడు. మరి లేకపోతే మరి మీరు మాట్లాడేదేంటి, నా కోసం ఏదో ప్రేమగా మీరేదో సాధించేస్తారని చెప్పి కాంపిటేటివ్ ఎగ్జామ్ రాస్తానని చెప్పని ఇప్పుడేమో ఎగ్జామ్ నోటిఫికేషన్ పడి ఫీజు కట్టాల్సిన పరిస్థితి వచ్చినా కానీ నిమ్మక నీరెత్తినట్టు కూర్చున్నారు. అంటే నా మీద కోపంతో మీరు ఎగ్జామ్ రాయరా అని చెప్పి అడుగుతుంది. పిచ్చి నర్మదా, నేను ఎగ్జామ్ రాయనని నీతో చెప్పానా అని చెప్పేసి అంటాడు. మరి లేకపోతే ఫీజు నోటిఫికేషన్ వచ్చింది వచ్చిందని చెవిలో జోరీగలాగా మోగుతుంటే దానికోసం కనీసం పట్టించుకోకుండా అదేంటని అడగకుండా ఏంటండి ఈ విచిత్ర పరిస్థితి అని చెప్పేసి అనగానే, ప్లీజే నర్మదా, జరిగిందంతా మర్చిపోవే, ఎప్పుడులా మనం హ్యాపీగా ఉందాం, ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అవుతాను అని చెప్పేసి బతిమలాడుతూ ఉంటాడు.
చూడండి, మీరెంత బతిమలాడినా నన్ను 2 రోజులు ఎంత టార్చర్ చేశారు, నేను చెప్పితే నమ్మకుండా నా తప్పన్నట్టు మాట్లాడారు. అంతేలే, ఎప్పుడైనా మీ దగ్గర కాళ్ళ దగ్గర పడున్నాం కదా, అందుకే మీకు చులకన. ఎప్పుడైతే మిమ్మల్ని పట్టించుకోలేదో అప్పుడు మీకు అకస్మాత్తుగా ప్రేమ కురిపిస్తారు. ఏంటో ఏం నమ్మాలో ఏది నమ్మకూడదో నాకు తెలియటం లేదు. అంటే నన్ను నువ్వు అనుమానిస్తున్నావా నర్మదా అని చెప్పేసి అంటాడు. అనుమానం కాదు, ముందు రెడీ అయ్యి రండి, కాలేజ్కి వెళ్ళి ఫీజు కట్టి రావాలి అని చెప్పేసి అంటుంది. సరే ఇప్పుడే వస్తాను అని చెప్పేసి ఇంక అక్కడి నుంచి వల్లి వెళ్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంకా వల్లి సాగర్ అట్లా మాట్లాడుకుంటూ ఉంటే అటుగా వెళ్తూ సాగర్ నర్మద అట్లా మాట్లాడుకుంటూ ఉంటే వల్లి అటు నుంచి వెళ్తూ ఉంటుంది. ఏంటి ఎగ్జామ్ అంటుంది, ఫీజు అంటుంది, ఏంటబ్బా ఆ రోజున బావగారు మరిది గారు చదువుకుంటుంటే నేను చదువుకుంటున్నానని అబద్ధం చెప్పి మామయ్య గారి దగ్గర తప్పించుకుంది. ఇప్పుడేమో ఎగ్జామ్ అంటుంది, ఫీజు కట్టాలి రమ్మంటుంది, ఎవరికబ్బా అని చెప్పేసి ఒక కన్ను వెయ్యాలి. ఎందుకంటే మా అమ్మని ఫాలో చేసి మా ఇంట్లో గొడవలు పెట్టడానికి ప్రయత్నిస్తున్న నర్మదకి మామూలుగా వదలకూడదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా నక్కి నక్కి చూస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే నర్మద బయటకు వస్తుంది. అక్కడ చెవిలా పెట్టి వింటూ ఉంటే, ఏయ్ ఏంటి నువ్వు ఏం చేస్తున్నావు? భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటే కిటికీ దగ్గర నుంచి వింటావా? అసలు కామన్ సెన్స్ ఉందా? అయినా నీకు కామన్ సెన్స్ ఉందని అనుకోవడం నా తప్పు అనగానే, ఏయ్ ఏయ్ ఏం మాట్లాడుతున్నావు? మీరేం మాట్లాడుకుంటే నాకెందుకు? అక్కడేదో నేను ఆగానంతే, మీరేం మాట్లాడుకుంటున్నారా అని చెప్పి విన్నానంటావేంటి అనగానే, చూడు నర్మదా, నువ్వు ఎక్కువగా ఓవర్ యాక్షన్ చేస్తున్నావు. అయినా మీకేం సంబంధం ఉందని మా అమ్మా నాన్న వెనకాల బండి మీద ఎందుకు వెళ్ళారు నువ్వు ప్రేమ అనగానే, అదేంటి రోడ్డు మీ అమ్మ కొనేసిందా ఏంటి? రోడ్లో వెళ్ళకూడదా? ఆ రోడ్లో మీరున్నారని చెప్పేసేసి మేము వేరే రోడ్డు ఎత్తుక్కోవాలా? అసలు బుద్ధుండే మాట్లాడుతున్నావా? అసలు నువ్వు ఇలా పెద్ద కోళ్ళవైపోయావు అని చెప్పేసి అడుగుతుంది నర్మద. అవునులే, నీలాగా లేచిపోయి పెళ్లి చేసుకోలేదు కదా, మాది సాంప్రదాయంగా మామయ్య గారు మా అమ్మ అందరూ ముహూర్తాలు పెట్టి చేయించిన పెళ్ళి, అలాగే ఉంటుంది. లేచిపోయిన నీకేం తెలుసు బాపతి అనగానే చెంప చెల్లు అనిపిస్తుంది నర్మద. ఒక్కసారిగా దిమ్మ తిరిగే షాక్ అయిపోతుంది వల్లి. అసలు చెంప మీద కొడతావా నిన్ను అని చెప్పేసి చెయ్యెత్తుతుంది. చెయ్యి ఎత్తావో చెయ్యి విరిచేస్తాను వల్లి. నువ్వు వల్లివి కాదే బల్లివి, గోడ మీద బల్లే పుడతావు. ఎందుకంటే నేను సాగర్ మాట్లాడుకుంటుంటే వింటున్నావు కదా. అయినా చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టాలి అంటారు, నీలాంటి దాన్ని వదిలేశాను చూడు. అయినా ఒక్కొక్కటి మీ రాజకీయాలని బయటకు తీస్తే కోకొల్లలుగా ఉన్నాయి. మీ అమ్మ చేసిన అరాచకం కానీ నువ్వు చేసిన బాపతి కానీ అసలు ఎందులో కూడా తక్కువ లేదన్నట్టుగా ఉన్నాయి. కానీ పోనీలే చూసి చూడనట్టుగా ఉందాము అంటే నన్ను రెచ్చగొట్టి రెచ్చగొట్టి మరీ నీ దాటికి తీసుకొస్తున్నావు. ఇప్పుడు మీ ఇల్లు తెలుసుకున్నాను, మీ అమ్మ మీ నాన్నని చూశాను. ఇప్పటికిప్పుడు వెళ్ళి మావయ్య గారితో వెళ్ళి ఆ హమాలీ బస్తీ తీసుకెళ్తే నీ బండారం అంతా బయటపడుతుంది. కానీ నేను అలా ఆలోచించటం లేదు. ఏంటా లైఫ్ ఎందుకు ఇట్లా, పాపం వాళ్ళ లైఫ్తో ఆడుకుంటున్నారు అన్నట్టుగా నేను ఆలోచిస్తుంటే నీ కంటికి ఇలా ఉందా అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా చూస్తూ ఉంటుంది. నువ్వు నా చెంప పగలగొడతావా? ఇప్పుడే మామయ్య గారు రాని, నేను రచ్చ రచ్చ చేస్తాను. నా పరువు నలుగురిలో తీయాలని కంకణం కట్టుకున్నట్టున్నావు కదా, చెప్తాను చెప్పు మామయ్య గారికి ఇప్పుడే చెప్పు, లేకపోతే నేనే చెప్పమంటావా? పద మీ ఇంటికి తీసుకెళ్తాను, మీ ఇల్లు చూపిస్తాను మామయ్య గారికి, అప్పుడు నువ్వేంటో నేనేంటో మామయ్య గారికి అర్థమవుతుంది అని చెప్పేసి నర్మద బెదిరిస్తుంది. ఇంకా మాటలకి కంగారు పడిపోయిన వల్లి, అమ్మో ఇది అనుకున్న పని చేస్తుంది, ఇప్పుడు ఎందుకు మామయ్య గారి దగ్గరికి ఈ విషయం అని చెప్పేసి అనుకుని ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది నర్మద. ఇంకా తన రూమ్కి వచ్చిన తర్వాత సాగరు రెండు చేతులు పట్టుకుని, ప్లీజ్ నర్మదా, ఇవి చేతులు కాదే కాళ్ళు అనుకుని బతిమలాడుతున్నాను, ఎగ్జామ్ రాస్తాను, నీకోసం రాయకుండా ఉంటానా నా బంగారం అని చెప్పేసి అనగానే, ఈ వీటికి ఏం తక్కువ లేదు, ఎగ్జామ్ రాస్తే మీరు రాసుకుంటారు, అదేదో నా కొరికినట్టుగా ఎందుకు అట్లా అంటున్నారు అనగానే, చెప్పవే ఎక్కడ అప్లికేషన్ తీసుకోవాలి, ఎక్కడ సంతకాలు పెట్టాలి అన్నీ చెప్పు, అన్నీ చేసి ఇచ్చేస్తాను, నువ్వంటే నాకు ప్రాణం, అందుకే మీ నాన్న దగ్గర మీ నాన్న విషయంలో నేను అలా నిర్ణయం తీసుకున్నాను, అలాంటిది నువ్వు నాతో మాట్లాడకుండా ఉంటావా? ఎవరు మహానుభావ మాట్లాడింది, నేనా నువ్వా అని చెప్పేసి అడుగుతుంది. సరే నేనే మాట్లాడలేదనుకో, ఇప్పుడు కోపం అంతా తగ్గించుకుని మాట్లాడతానంటున్నాను కదా, అయినా నువ్వు మాట్లాడకుండా జరిగిపోతున్నావు కదా అని చెప్పేసి అంటాడు. సర్లే ఇంకోసారి ఇలా వాళ్ళ కోసం వీళ్ళ కోసం నా దగ్గర నమ్మకం లేకుండా మాట్లాడిన నేను మాటిస్తావా అని చెప్పేసి అంటుంది. ఏంటి మాట ఇవ్వాలా అని చెప్పేసి అనగానే, అవును నీ విషయంలో నేను చాలా బాధపడ్డాను, చాలా ట్రబుల్ ఫేస్ చేశాను, ఇలాంటి రోజు ఒకటి వస్తుందని ఎప్పుడూ ఊహించలేదు, కాబట్టి ఇప్పటికన్నా నీ తప్పు నువ్వు తెలుసుకుని ఇంకెప్పటికీ ఇలాంటి సమస్య తీసుకురాను అని చెప్పేసి నువ్వు హోల్ హార్టెడ్గా అనుకోవాలి అని చెప్పేసి అంటుంది. ఇంకా నర్మద సాగర్ అలా మాట్లాడుకునేసరికి, క్షమించమని అడిగేసరికి నర్మదలో ఇంకా సాగర్ మీద కోపం పోతుంది. వెంటనే Sagar I love you Narmada అని చెప్పేసి అంటాడు. I to love you అని చెప్పేసి అంటుంది. ఇంకా రేపు వెళ్ళి ఫీజు కట్టేద్దాం నర్మదా అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి ఊకొడుతుంది. ఇంకా ఇదిలా ఉండగా దెబ్బని తీసుకుని అలా బెడ్రూమ్లోకి వెళ్ళిపోయిన వల్లికి చలి జ్వరం వచ్చేస్తుంది. ఎందుకంటే ఓ పక్కన వల్లి వాళ్ళ ఇంటి కోసం ఎంక్వైరీ మొదలుపెట్టేసింది నర్మద. మరొక పక్క ఇంట్లో ప్రశ్నించినంత మాత్రానే చెంప పగల కొట్టింది. ఇవన్నీ తలుచుకుంటే తను తన ఉనికిని కోల్పోతున్నానా అన్నట్టుగా అనిపించి తనకి బాగా ఫీవర్ రావడంతో దుప్పటి కప్పుకుని పడుకుంటుంది. ఇంకా ఇదిలా ఉండగా నర్మదా ప్రేమ హాల్లోకి రాగానే ఆప్యాయంగా వేదవతి వస్తుంది. వెంటనే అత్తయ్య అని చెప్పేసి ఇద్దరు కోడళ్ళు వెళ్తారు. ఏంటమ్మా అంత హడావిడిగా ఉన్నారు, ఏమైంది అనగానే, ఏం లేదు అత్తయ్య, మీరు మాతో మాట్లాడితేనే పండగ, అందుకే అట్లా అలా దగ్గరకు వచ్చామని చెప్పేసి అంటుంది. ఇంతకీ ఏం ఏర్పాట్లు చేసుకోవటం లేదా అని చెప్పేసి అడుగుతుంది నర్మద. ఏర్పాట్లా ఎందుకు అని చెప్పేసి అంటుంది. అదేంటి ఎందుకు అంటారేంటి అనగానే, మరి చెప్పకుండా ఏర్పాట్లు అంటావేంటే, అంటే అంటానంటారు కానీ మాటకు ముందు మాటకి వెనక ఏం ఉండదా అని చెప్పేసి అనగానే, అది కాదత్తయ్య, మీకు పెళ్ళయ్యి 25 సంవత్సరాలయ్యింది. అవును కదా అనగానే, అవునే ఎలా అయిందో కూడా గుర్తులేదు, అలా తిరిగిపోయినాయి 25 ఏళ్ళు. మరి 25 ఏళ్ళకి ఎలా సెలబ్రేషన్ చేసుకోవాలి, అది మళ్ళా వచ్చే 25 ఏళ్ళు గుర్తుపెట్టుకునే విధంగా ఉండాలా లేదా అని చెప్పి అంటుంది. అవును కానీ మీ మావయ్య ఇప్పుడే చాలా టెన్షన్తో అసలే నిన్నటి వరకు గొడవలు గొడవలుగా ఉన్నాయి కదా, ఇంతలో మళ్ళీ ఇది అది అంటే ఊరుకుంటారా అనగానే, ఏంటత్తయ్య ఎందుకు అంతగా భయపడిపోతున్నారు, చెప్పడం మీ ధర్మం చెప్పండి అనగానే, ఇదే ఎక్కడ చోద్యమే, నా పెళ్లి రోజు కోసం నేనే చెప్పుకోవాలా, నేనే సెలబ్రేషన్ చేసుకోవాలా అని చెప్పేసి అంటుంది. మీరెందుకు చేసుకోకూడదు, మీరు ఖచ్చితంగా చేసుకోవాలి, దానికి సంబంధించినవన్నీ ఏం ప్రేమ మనిద్దరం చూసుకుందాం, అత్తయ్య మామయ్యకి ఎలా సర్ప్రైజ్ చేయాలో అలా చేద్దాం, ఇప్పుడు ఈ విషయాన్ని మామయ్య గారికి కూడా చెప్పొద్దు అని చెప్పేసి అంటుంది. ఇంకా సరే సరే అక్క, మనం అత్తయ్యకి ఏమేం కావాలో అవన్నీ కొందాం అని చెప్పేసి ఇద్దరు కూడా వాళ్ళ రూమ్లోకి వచ్చి బుక్ తీసి రాసుకుంటూ ఉంటారు. ఇంకా అప్పుడే వేదవతి వల్లి దగ్గరికి వెళ్ళి చూడంగానే వల్లికి ఒళ్ళు కాలిపోతూ ఉంటుంది. అయ్యో అయ్యో ఏమైంది వల్లి, ఇంతగా ఒళ్ళు కాలిపోతుందేంటి అనగానే, అయినా నీకు అందుకనే ఆ రోజున వేళకాళ్ళ పని తిండి తింటావు, అది అరగక ఇట్లా తయారవుతుంది అని చెప్పేసి క్లాస్ పీకుతూ ఉంటుంది. ఇంకా వెంటనే అమ్మా వల్లి, ఏంటమ్మా పద హాస్పిటల్కి వెళ్దాం, ఎందుకట్లా వణికిపోతున్నావు అని చెప్పేసి అంటుంది. అయ్యో అత్తయ్య గారు పర్వాలేదండి, నాకు ఒంట్లో ఏం బాగాలేదు, జ్వరంగా ఉంది, మీ అబ్బాయి త్వరగా వస్తే మీ అబ్బాయి నేను వెళ్తాం అనగానే, ఏంటని ఇది అబ్బాయి వస్తే వెళ్తాను అబ్బాయి వస్తే వెళ్తాను అంటావేంటి, ఏం మీ ఇద్దరు ఇప్పుడు వెళ్ళి చూపించుకుని రాకూడదా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా వాటికి వెంటనే ఇంకా నర్మదా ప్రేమ కూడా వచ్చి, ఏంటత్తయ్య ఇక్కడేం చేస్తున్నారు అనగానే, పాపమే వల్లికి బాగా వేడిగా జ్వరం వచ్చేసింది, తన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి అని చెప్పి అనగానే, అవునా అత్తయ్య పదండి తీసుకెళ్దాం అని చెప్పేసి అనగానే, మీరందరూ వద్దు అని చెప్పేసి అంటుంది. చూసారా చూసారా అత్తయ్య ఎంత పొగరో, మేము తన కోసమే ఆలోచిస్తూ తన కోసమే ఒక టేబుల్ కొని తన కోసమే అన్నీ చేస్తూ ఉంటే తనేమో మమ్మల్ని పిచ్చివాళ్ళలాగా జమ కట్టేసి అసలు ఎందుకు పనికిరానట్టుగా లెక్క కడుతుంది. ఈ విషయంలో నాకు చాలా బాధగా అనిపిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా సాక్షాత్తు ఇంకా వల్లి, అత్తయ్య నాకెంత ఒంట్లో బాగున్నా బాగుండకపోయినా నాది నేను చూసుకుంటాను, ముందు ఇక్కడి నుంచి ముందుకు ప్రేమని నర్మదని వెళ్ళిపోమనండి అత్తయ్య అనగానే, అయ్యో వల్లి వాళ్ళు నీకోసమే చెప్తున్నారే, నీ మంచి కోసం చెప్తున్నారు అనగానే, పర్వాలేదు అయినా ఇక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే అని చెప్పేసి భీష్మించి కూర్చుంటుంది. ఇంకా వెంటనే సరే అమ్మ ప్రేమ నర్మద వాళ్ళని బయటికి వెళ్ళి తర్వాత రమ్మని చెప్దాము, పంపించేసేయని చెప్పేసి అంటుంది. ఇంకా సర్లేండి అని చెప్పేసి ఇద్దరు నర్మదా ప్రేమ బయటకు వస్తారు. రావడంతోనే అక్కడ ఉన్న వాళ్ళంతా మరి వెళ్ళిపోవడం జరుగుతుంది. అయ్యో మామయ్య గారు ఇచ్చిన పని చేయలేకపోయానే, ఈ సరస్సులో కలపమన్నా వాటిని ఏవి కలపకుండా అలా ఉంచేశానని చెప్పేసి చాలా మానసికంగా ఒత్తిడికి గురవుతుంది. ఇంకా ఇదిలా ఉండగా ఇంకా మధ్యలో వేదవతి వెళ్ళి ఏదో ఒక మాటలు చెప్పి అక్కడి నుంచి గొడవ సద్దుమణిగిస్తుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ధీరజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంకా ధీరజ్ ఒకటే విషయం చెప్తాడు, చూడు ప్రేమ, నువ్వు నీ మనసులో నా మీద ఎటువంటి ఆలోచన పెట్టుకుంటున్నావో నాకు తెలీదు, కానీ నీ మీద నాకు ఎటువంటి కోపము లేదు, ద్వేషము లేదు. అలా అని చెప్పి నువ్వు నా భార్యగా ఒక బాధ్యత తీసుకుంటున్నాను కాబట్టి నీకు ప్రతి విషయంలో నేను ప్రతి రూపాయి ఖర్చు పెట్టాలి కాబట్టి ఖర్చు పెడుతున్నాను. అది నువ్వు ఎందుకు అట్లా తీసుకుంటున్నావు? ఏదో ఒకసారి అన్నాను వస్తువు అని, దాన్నే దృష్టిలో పెట్టుకుని నన్ను కమాండ్ చేయాలని చూస్తున్నావా అని చెప్పి అనగానే, ఏంట్రా ఏంటి మాట్లాడుతున్నావు, నువ్వు ఏదైనా అనేయొచ్చు, నేను మాత్రం నువ్వు చెప్పిన బాధ్యత కోసమే కదా నేను కూడా అలా అంటున్నాను అనగానే, సరే ఇంకా పాతయన్నీ మర్చిపో, గతంలో జరిగిందంతా వదిలేద్దాం, ఇప్పుడు ఫ్రెష్గా నువ్వు నన్నేమనొద్దు, నేను నిన్నేమన్ను, ఎప్పట్లాగానే ఉందాం ఫ్రెండ్స్ అని చెప్పేసి అంటాడు. అప్పుడు తెలుస్తుంది ఇద్దరికీ కూడా ఆ రోజు ఫ్రెండ్షిప్ డే అని. ఇంకా ఫ్రెండ్షిప్ డేని ఎలాగైనా సెలబ్రేషన్ చేసుకోవాలని చెప్పేసి అనుకుంటారు మరి ప్రేమ ఇంకా ధీరజ్. వెంటనే ప్రేమకి ఒక్కసారిగా హ్యాపీ ఫ్రెండ్షిప్ డేరా అని చెప్పి అనగానే సేమ్ టు you అని చెప్పేసి చెప్తాడు. ఒకప్పుడు మన కాలేజ్లో నువ్వు నేను ఎన్ని గొడవలు పడేవాళ్ళం, ఎన్ని మాటలు ఎన్ని తిట్టుకునేవాళ్ళం అనగానే ఫ్రెండ్షిప్ అనేది ఎలా ఆ తర్వాత మళ్ళా గంటలోనే కలిసిపోయేవాళ్ళం, అలాగే ఉండాలి కానీ ఇలా మాటలు లేకుండా ఒకరినొకరు టార్గెట్ చేసుకునే విధంగా ఉండకూడదు అని చెప్పేసి అంటాడు. ఎనీహో ఈ ఫ్రెండ్షిప్ డే రోజున మనిద్దరం పాత స్నేహితుల్లాగా మళ్ళా ఎప్పటిలాగానే ఉందాం అని చెప్పేసి డన్ అంటే డన్ అని చెప్పేసి అనుకుంటారు. ఇంకా అదే సమయంలో నర్మదకి కూడా సాగర్ వచ్చి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే చెప్తాడు. చెప్పంగానే నర్మద కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా ఇలా రెండు జంటలు హ్యాపీగా ఫీల్ అవుతుంటే అప్పుడే నర్మద అంటుంది, ఎలా అయినా కేక్ అన్నా కట్ చేద్దామా, మనందరం మీ ఇద్దరే కాదు మనందరం కూడా ఫ్రెండ్సే కదా అక్క, ఇప్పుడు కనుక మనం కేక్ కట్ చేస్తే వల్లి అక్క వెంటనే గంగలోనూ నుయ్యిలోనూ దూకేస్తుందక్క, ఆమె సంగతి తెలిసిందే కదా, అసలే జ్వరంతో వణుకుతుంది, ఇలాంటి సమయంలో మనం సెలబ్రేషన్ చేసుకుంటే మామూలుగా ఉంటుందా అనగానే, ఏంటి ప్రేమ అందరి దగ్గర భయపడాల్సి వస్తుంది, ఏ చిన్న అకేషన్ వచ్చినా చేసుకోవటానికి అనగానే, ఇంతకీ మన అత్తయ్యకి చెప్పమా అని చెప్పేసి ఇద్దరు కూడా పరిగెత్తుకుంటూ వస్తారు. ఏంటే ఎందుకట్లా, నాకు భయం వేస్తుంది, ఎందుకలా పరిగెత్తుకుంటూ వస్తున్నారు అని చెప్పేసి అంటుంది వేదవతి. ఏంటి ఒకసారి రండి అని చెప్పానంగానే, అమ్మో నేను అస్సలు రాను అనగానే అత్తయ్యా అని చెప్పేసి అంటుంది. నర్మదా అని వేదవతి అంటుంది. ఇంకా ఇద్దరు అలా పిలుచుకునేసరికి ప్రేమ, ఏంటత్తయ్యా మర్చిపోయారా మర్చిపోయారా అని అడుగుతుంది. ఏం మర్చిపోయానే అని చెప్పానంగానే, మనం ఫ్రెండ్స్ అన్న విషయం మర్చిపోయారా, అవును కదా మనందరం ఫ్రెండ్స్ కదా అని చెప్పి అంటుంది. ఫ్రెండ్షిప్ డే అత్తయ్య అని చెప్పి అనగానే thank you so much ఇద్దరు కోడళ్ళకి అని చెప్పేసి అంటుంది. ఇవాళ మీకే నేను సేమియా పాయసం చేసి తినిపిస్తాను, ఉండండి వంటింట్లోకి వెళ్తున్నానని చెప్పేసి వెళ్తుంది. ఇంకా అలా వెళ్ళంగానే నర్మదా ప్రేమ తొంగి తొంగి చూస్తూ ఉంటారు వల్లి ఏం చేస్తుందానని. ఇంకా వల్లి మాత్రం పడుకున్న మనిషి పడుకున్నట్టుగానే ఉంటుంది, గజగజ వణుకుతూ ఉంటుంది. అక్క నటించట్లేదక్క, నిజంగానే ఏదో జ్వరం ఏదో వచ్చినట్టుంది అని చెప్పేసి అనగానే, ఎందుకు రాదు ప్రేమ, ఎప్పుడు ఎవరిని మోసం చేద్దామా, ఎవరిని ఇరికిచ్చేద్దామా, మామయ్య గారితో తిట్లు తినిపిద్దామా అని చెప్పి చూస్తుంది. అందుకే ఆ దేవుడు తనకే తీసుకొచ్చాడు అని చెప్పేసి అనగానే, సరే అక్క మనం సైలెంట్గానే ఉందాం అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇదిలా ఉండగా తిరుపతి పరిగెత్తుకుంటూ వచ్చి బావా అని చెప్పి ఒకసారి చెయ్యివ్వు బావా చెయ్యివ్వు అని చెప్పానంగానే, ఏంట్రా నీ గోల, చెయ్యివ్వటం ఏంటి, చెయ్యి ఇక్కడే కదా ఉంది అనగానే, ప్లీజ్ బావా చెయ్యివ్వండి అని చెప్పేసి అంటాడు. సరే తీసుకో అని చెప్పి చెయ్యివ్వంగానే తన దగ్గరున్న ఫ్రెండ్షిప్ బ్యాండ్ని ఇంకా చేతికి కట్టి హ్యాపీ friendshipday బావా అని చెప్పేసి పాపం హగ్ చేసుకోగానే కన్నీళ్ళు పెట్టుకుంటాడు ఇంకా రామరాజు. నిజమేరా, నువ్వే ఈ ప్రపంచంలో ఒక నమ్మకమైన స్నేహితుడు లాంటి బావమరిది అంటే నువ్వేరా. పెళ్ళైన తర్వాత మీ ఇంట్లో వాళ్ళందరూ నన్ను ద్వేషించారు, ఒక పనివాడు పాలేరు అని చెప్పేసి నన్ను విమర్శించారు. కానీ నువ్వెప్పుడూ కూడా బావా బావా అంటూ చాలా ఆప్యాయంగా మాట్లాడి వెన్నుదన్నుగా నిలిచావు. నీలాంటి మనుషులు ఉంటే నాలాంటి వాళ్ళకి ఆ బంధమే వేరుగా ఉంటుంది. అదే ఈ స్నేహాన్ని మరిపించి నువ్వు నాకు ఎంత చేసావన్నది నాకు ఇప్పటికీ గుర్తుకొస్తుంది. నిజమే, నువ్వే రా అసలైన స్నేహితుడివి. నా దగ్గర ఉన్నా లేకపోయినా నీకేదో నేను ఫేవర్ చేస్తున్నానని కాదు, కానీ నీ మంచి మనస్తత్వమే నిన్ను ఇంతవరకు తీసుకొచ్చిందని చెప్పేసి తిరుపతిని పొగుడుతాడు రామరాజు. అయ్యో బావా, నేను ప్రేమగానే చేశాను, నన్నెందుకు అనవసరంగా బయటవాడిని చేసి పొగుడుతున్నావు అని చెప్పేసి అనగానే ఇంకా ఇదిలా ఉండగా చందు అప్పుడే ఇంటికి వస్తాడు. రావడంతోనే వల్లి దుప్పటి కప్పుకుని అలా ముసుగేసుకుని కూర్చోగానే చందు, ఏంటి వల్లి ఏమైంది, ఎందుకట్లా పడుకున్నావు అని చెప్పి అడుగుతాడు. అస్ బాబోయ్ అస్ బాబోయ్ బాగా అస్ బాబోయ్ అని చెప్పేసి అంటుంది. ఏం జరిగిందో చెప్పు వల్లి అనగానే, ఏం లేదు, ముందు నుంచి చెప్తున్నానే ఉన్నాను కదా ఆ నర్మదా అనగానే, ఆపు, నువ్వు ఆపుతావా అని చెప్పేసి అంటాడు. మరి ఎందుకు చెప్పమంటున్నావు అనగానే, చెప్పమన్నాను కానీ నర్మద మీద కాదు, నీ సొంత స్వయంకృతాపరాధం వల్ల నీకు వచ్చింది అంతే తప్ప వాళ్ళు ఇలా అన్నారు వీళ్ళు ఇలా అన్నారు మాత్రం నిందలు వేయబాకు అని చెప్పేసి, అయినా ఇంట్లో మనశ్శాంతి లేదు, బయట మనశ్శాంతి లేదు, ఎంతగా మనం సర్దుపుచ్చుకుందాం అనుకున్నా నాకు నా మీద నాకే అసహ్యం కలుగుతుంది. ఇంకా ఇంకా ఈ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. కాబట్టి నేను ఏం చేయాలో నాకు తెలియటం లేదు. నువ్వేం ఇంటికి వస్తేనేమో ఇదిగో ఇలాంటి దెప్పి పొడుపు మాటలని మాట్లాడుతున్నావు. మొత్తానికి నన్ను నేను ఏం చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందో నాకే తెలియటం లేదు అని చెప్పేసి గబగబా బయటికి వస్తాడు. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ ధీరజ్లు ఇద్దరు బేకరీకి వెళ్తారు. మరి బేకరీ నుంచి కేక్ తీసుకొస్తారా? తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends.